ఎందుకంటే సమయం అడుగుతున్న ప్రశ్నలు అడుగుతున్న ప్రశ్న యువతల సభ్యులు అడగలేదు కదా. ప్రశ్న ఎవరు అడిగారు? మీ సభ్యుడు అడిగారు. ప్రశ్న మీ సభ్యుడు అడిగారు. అడిగితే ఆయన ఏం చెప్పారు అధ్యక్ష? ఆయన ఏం చెప్పారు అధ్యక్ష?
సమాధానం నేను చెప్తున్నాను. ఎందుకు వాళ్ళందరూ అంత మూకుమ్మడిగా దాని మీద అడగాలి చెప్పండి.
ఎందుకు మరి చెప్తున్న సమాధానానికి మీరు చెప్పిన సమాధానం ఉంది.
నేను ఫ్యాక్ట్స్ చెప్తా, ఫ్యాక్ట్స్ చెప్తాను, మీకు చదివి వినిపిస్తాను చూడండి. In the GO second read above, government have issued orders constituting a committee of officers to identify suitable transit accommodation for setting up.
ఉండండి ఉండండి, మాట్లాడినే ఉండి, మాట్లాడినే ఉండి, అరే మాట్లాడినే ఉండి, మీరు కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి. నా నా Sir, minister గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, నేను ఎల్ఓపి గారికి అవకాశం ఇచ్చాను, మీరు తర్వాత మీరు మాట్లాడండి. మీరు అలాగే ఇంటర్వ్యూని అయ్యి ఇబ్బంది పెడితే అలాగా మాట్లాడండి. ఎల్ఓపి గారు మాట్లాడండి,
ఊరికేదో మీరు అలా అలా అభివృద్ధి సాధించారని చెప్పినట్టు చెప్తారు. జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్, అది కాదన్నది ఎవరు? మీ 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 లేలే, మీరు వినకంటే మాట్లాడుతున్నారు, వినకంటే మాట్లాడుతున్నారు. అధ్యక్ష, అధ్యక్ష తప్పుదా? అన్ని మీరే మాట్లాడుకుంటారు, మీ మాట మాట్లాడలేదు, ఇక్కడ నేను మాట మాట్లాడలేదు.
కూర్చోండి కూర్చోండి.
నో నో అధ్యక్ష, నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు, నేను
మనిషి గారు ఆయన అయిపోయిన అయిపోయిన తర్వాత మాట్లాడండి, అయిపోయిన తర్వాత మాట్లాడండి,
మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని.
మాట్లాడండి.
అధ్యక్ష దయచేసి మొదటగా అలాంటి పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదనేది మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష. ఒకటి. రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష, అనుమతులు ఉన్నాయా లేదనండి. అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు. చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు, ప్రజల తాలూకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్ ప్రభుత్వ పరికర భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజా ఆమోదం ఉంటుందా? ప్రజలతో పక్కింటి ప్రజలు అడుగుతారు అధ్యక్ష? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్, ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది record, I'm record, I'm record, I'm record on behalf of our party I'm record.
ఒప్పుకుంటున్నా అన్నారుగా, కూర్చోండి. differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకుంటున్నా అన్నారు కదా జీవోని.
నేనేం కాదనలేదే, నేను చెప్తాను. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము, దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాము. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్ వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోనూ ఏది అదేమో ప్రైవేట్ భవనమా, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు.
ప్లీజ్ ప్లీజ్
చైర్మన్ గారు, పాయింట్ ఆఫ్ ఆర్డర్ అండి, పాయింట్ ఆఫ్ ఆర్డర్, ఒక్క నిమిషం, పాయింట్ ఆఫ్ ఆర్డర్, ఒక్క నిమిషం. మీరు ఏం సార్, క్వశ్చన్ అవర్లో మీరే మొన్న సభ జరుగుతున్నప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు. మీరు సభ్యుడు రెస్క్యూకి రావాలి కదా సార్. మీరు చైర్మన్ గారు, మీరు సభ్యుడు యొక్క రెస్క్యూకి రావాలి కదా.
ఏమండి? అవును.
ప్రశ్న అడిగింది రామారావు గారు.
అవును.
రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంతమంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్గా వాళ్ళు ఈ విధంగా గలాటా చేస్తుంటే మీరు
సార్, ఇప్పుడు మీరు ఒక పక్కే చూసారు, రెండో పక్క కూడా చూడండి. ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు, ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు.
నేను మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఒక్క నిమిషం, మీరు దీని గురించి దీనికి అన్నిసార్లు ఇస్తున్నారు కదా సార్ మీరు ఎల్ఓపికి.
నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, సిగ్నేటరీస్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా.
అనేది ఈ ప్రశ్న పైన ఈ
ఎల్ఓపి గారికి ఆ హక్కు ఉంటుంది, మంత్రికి హక్కు ఉంటుంది.
ప్రశ్న పైన ఈ ప్రశ్న ఒక్క నిమిషం అండి.
ఏమంటే మంత్రులకి ఎల్ఓపికి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి.
ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం. ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. శాసనసభలో కూడా గంట సేపు చర్చించాం. మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ ని మీరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరఫు నుంచి మేము ప్రపోజ్ చేస్తాం, పెట్టమనండి.
మీరు వేరే
సుదీర్ఘ డిస్కస్ చేద్దాం దాని గురించి.
మాట్లాడతానని ఇచ్చారు. ఇప్పుడు సార్, మీ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్. అది వారు డిబేట్ ఎందుకు అవుతుంది, డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలన్న ఉద్దేశంతోనే చెప్పాను, మాట్లాడుతున్నాను తప్ప లేకపోతే నేను మాట్లాడే సందర్భం కాదు సార్.
ప్లీజ్ ప్లీజ్
అయినప్పటికీ కూడా మన అచ్చెన్నాయుడు గారు నా పేరు కోట్ చేసి చెప్పారు. సభలో చర్చ జరిగింది, వాస్తవం. ఆ రోజు ఇదే భవనాన్ని వాళ్ళ ఈ భవనం గురించి చర్చ జరిగింది. ఎంత కట్టారు తెలుసా అధ్యక్ష? రికార్డులో చూసుకోమని ప్రభుత్వం అంతా తెలుసా? 14,000 రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి. 6,000 కాదు, 14,000, 14,000 చూసుకోండి. ఇది స్క్వేర్ ఫుట్ రికార్డు చూసుకోండి, రికార్డు చూడండి.
అధ్యక్ష, తీయమనండి, రికార్డు తీయమనండి. చేద్దాం, కూర్చోండి.